Hi friends, welcome to Raju mama one channel. ఈరోజు మనం మృత్యువు ఎప్పటికీ తాకలేని 7గురు అద్భుత యోగులు గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఈ 7గురు చిరంజీవుల పేర్ల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ పరశురామ, అశ్వత్థామ, కృపాచార్యుడు, వేదవ్యాస మహర్షి, బలిచక్రవర్తి, విభీషణుడు మరియు హనుమంతుడు. ఈ 7గురు అమరులు ఫ్రెండ్స్, అంటే మరణం లేనివారు. ముందుగా మనం పరశురాముని గురించి తెలుసుకుందాం. పరశురాముణ్ణి విష్ణుమూర్తి అవతారంగా భావిస్తారు. ఈయన జమదగ్ని మరియు రేణుకల కుమారుడు. పరశు అంటే గొడ్డలి, పరశురాముడు అంటే గొడ్డలి ధరించే రాముడు అని అర్థం. తరువాత మనం రెండవ యోగ్యుడైన అశ్వత్థామ గురించి తెలుసుకుందాం. అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు. అశ్వత్థామకు తండ్రి అయిన ద్రోణాచార్యుడు అన్ని అస్త్రాల జ్ఞానాన్ని అతనికి ఇచ్చాడు. ద్రోణాచార్యుడు అశ్వత్థామకి నారాయణ అస్త్ర జ్ఞానం కూడా ఇచ్చాడు. అశ్వత్థామ నుదుటిపైన ఒక దివ్యమైన మణి ఉంటుంది. ఇది అతనికి అద్వితీయమైన శక్తి మరియు రోగాల నుండి రక్షణ ప్రసాదిస్తుంది. అశ్వత్థాముడిని శివభక్తుడు అని కూడా అంటారు. తర్వాత అద్భుతమైన యోగిలో ఒకరైనటువంటి కృపాచార్యుని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కృపాచార్యులు శరద్వానుడు మరియు జానపది యొక్క పుత్రుడు. శరద్వాన్ ఋషి తీవ్రమైన తపస్సు చేస్తున్నప్పుడు ఇంద్రుడు అతని తపస్సుకు భంగం కలిగించడానికి ఒక అప్సరసను పంపించాడు. ఈ కారణంగా శరద్వానుడి తపస్సుకు భంగం కలిగింది. అలాగే అతని ధనుస్సు నుండి ఇద్దరు సంతానాలు జన్మించారు, ఒక అమ్మాయి మరియు ఒక అబ్బాయి. ఈ అబ్బాయి పేరే కృప మరియు అమ్మాయి పేరు కృపి అని పేరు పెట్టడం జరిగింది. కృపాచార్యుడిని హస్తినాపురి రాజు శంతనుడు దత్తత తీసుకున్నాడు. అలాగే అతని ఆలనా పాలన అంతా రాజకుమారుడిలా జరిగింది. మహాభారత యుద్ధంలో కృపాచార్యుడు కౌరవుల పక్షంలో ఉన్నాడు. కౌరవుల పక్షంలో ఉన్నప్పటికీ అతను ఎప్పుడూ ధర్మాన్ని పాటించాడు. దాంతో సంతుష్టుడైన శ్రీకృష్ణుడు కృపాచార్యునికి అమరత్వాన్ని వరదానంగా ఇచ్చాడు. ఈ విధంగా కృపాచార్యుడు అమరుడు అయ్యాడు. తరువాత నాలుగవ అమరుడైన వేదవ్యాస మహర్షి గురించి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. వేదవ్యాసుడు భారత పౌరాణిక కథలలోని గొప్ప ఋషులలో ఒకరు. అతని జననం ద్వాపర యుగంలో జరిగింది. అతను పరాశర ఋషి మరియు సత్యవతిల పుత్రుడు. వేదవ్యాసుడు వేదాలను 4 అధ్యాయాలుగా వివరించారు. దీనివల్ల వేదాల అధ్యయనం సులభంగా మారింది.
అంతేకాకుండా వేదవ్యాసుడు మహాభారతాన్ని రచించారు. వేదవ్యాసుని తండ్రి ఇతనికి అమరత్వాన్ని ప్రసాదించాడు. వేదవ్యాసుడు భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాలను చూడడంలో సమర్థుడు. తరువాత ఐదవ చిరంజీవి అయినటువంటి బలిచక్రవర్తి గురించి తెలుసుకుందాం. అసురరాజు బలి ప్రహ్లాదుని వంశానికి చెందినవాడు. అలాగే అతను ఒక ధర్మప్రియ మరియు దానగుణం ఉన్న రాజు. పరాక్రమం మరియు తన భక్తి యొక్క భావంతో మూడు లోకాలపై విజయం సాధించాడు మరియు ఇంద్రలోకాన్ని కూడా గెలిచాడు. దీంతో ఇంద్రుడు మరియు మిగిలిన దేవతలు కంగారు పడి విష్ణుమూర్తిని సహాయం అడిగారు. విష్ణు భగవానుడు దేవతల కోసం వామన అవతారం ఎత్తాడు. అతను ఒక మరగుజ్జు బ్రాహ్మణ రూపం ధరించి బలి యొక్క యజ్ఞశాలకు చేరుకున్నాడు. అక్కడ బలి అతన్ని స్వాగతించాడు. వామనుడు బలిని కేవలం 3 అడుగుల భూమిని అడిగాడు. ఆ బలి వినమ్రతతో దానిని అంగీకరించాడు. అప్పుడు విష్ణుమూర్తి తన అవతారం ధరించి మొదటి అడుగుతో సంపూర్ణ భూమిని కొలిచాడు. రెండవ అడుగుతో స్వర్గలోకాన్నంతా కొలిచాడు. మూడవ అడుగుకి బలి దగ్గర ఏమీ మిగలకపోవడంతో అప్పుడు బలి తనని తాను సమర్పితం చేసి తన మూడవ అడుగుని తన తలపైన ఉంచమన్నాడు. బలి యొక్క ఈ త్యాగాన్ని చూసి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం వల్ల విష్ణు భగవానుడు చాలా ప్రసన్నుడయ్యాడు. అతను బలికి ఆశీర్వాదం ఇచ్చాడు. అంతేకాకుండా బలిని విష్ణుమూర్తి పాతాళ లోకానికి రాజుని చేశాడు. దానితో పాటు చిరంజీవిగా మారే వరదానం కూడా విష్ణుమూర్తి బలికి ఇచ్చాడు. ఈ విధంగా బలి అమరత్వాన్ని పొందాడు. తరువాత ఆరవ చిరంజీవి అయిన విభీషణుని గురించి తెలుసుకుందాం. విభీషణుడు రావణాసురుని తమ్ముడు. కానీ అతను తన అన్న అన్యాయాలకు వ్యతిరేకంగా నిలబడి సత్య మార్గాన్ని ఎన్నుకున్నాడు. రావణుడు సీతాదేవిని అపహరించినప్పుడు అతనికి సీతాదేవిని రామునికి అప్పజెప్పమని చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ రావణుడు వినలేదు. విభీషణుడు రామునికి లంక యొక్క బలహీనతలు మరియు రావణుని ప్రణాళికలు మరియు ముఖ్యమైన సమాచారం ఇచ్చాడు. దానివల్ల శ్రీరాముడు యుద్ధంలో విజయం సాధించడానికి సహాయం దొరికింది. యుద్ధం ముగిసిన రావణుని వధ జరిగిన తరువాత రాముడు విభీషణుడి నిష్ఠ మరియు భక్తిని చూసి అతన్ని లంకకు కొత్త రాజుగా నియమించాడు. దీనితో పాటు విభీషణుడికి అమరత్వాన్ని వరదానంగా ఇచ్చాడు. దీనివల్ల విభీషణుడు చిరంజీవిగా మారాడు. ఏడవ చిరంజీవి అయిన హనుమంతుని గురించి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. హనుమంతుడిని శివుని అవతారంగా నమ్ముతారు. హనుమ ఎంత శక్తివంతుడు అంటే అతను ఒంటరిగా రామాయణ యుద్ధాన్ని ముగించగలిగేవాడు. లెక్కలేనంత మంది రాక్షసులను హనుమ ఒంటరిగానే సంహరించాడు. రామాయణ యుద్ధంలో సీతాదేవిని వెతికి తనకి రాముడి సందేశాన్ని చేర్చాడు. అతను లంకకి నిప్పు అంటించి రావణుని గర్వాన్ని ముక్కలు చేశాడు. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవని పర్వతాన్ని తీసుకువచ్చాడు. రామభక్త హనుమంతుడు అశోకవాటికలోని సీతాదేవికి రాముని సందేశాన్ని ఇచ్చినప్పుడు సీతాదేవి అతని భక్తి మరియు సాహసం కారణంగా అతనికి అమరత్వాన్ని ఇచ్చింది. దీని తర్వాత రాముడు వైకుంఠధామానికి వెళ్ళే సమయం అయినప్పుడు హనుమంతుడు రామునితో, ప్రభు, మీరు నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళండి, మీరు లేకుండా ఇక్కడ నేను ఏం చేస్తాను అని అడిగాడు. అప్పుడు రాముడు, ఓ హనుమా, నువ్వు కలియుగం వరకు భూమిపైనే ఉండాలి. పాపం చివరి దశకు చేరుకునే సమయం వస్తుంది. అప్పుడు నీవు నీ భక్తులను రక్షించే అవసరం ఉంటుంది అని అన్నాడు. తన ఆరాధ్యుని మాటలను హనుమ ఎలా కాదనగలడు? అప్పుడు హనుమ, ప్రభు, నేను మీకు మాట ఇస్తున్నాను. నేను కలియుగం వరకు భూమిపైనే ఉంటాను. ఎక్కడైతే మీ నామంని స్మరించడం జరుగుతుందో నేను వెంటనే అక్కడ ఉపస్థితమవుతాను. కలియుగంలో అధర్మం చివరి దశకు చేరుకున్నప్పుడు ధర్మ సంస్థాపన కోసం విష్ణు భగవానుడు కల్కి అవతారం ఎత్తి ఈ భూమిపైకి వస్తాడు. అప్పుడు ఈ ఏడుగురు చిరంజీవులు కలిపురుషుణ్ణి ఓడించడంలో కల్కి భగవానునికి సహాయం చేస్తారు. ఈ విధంగా ఈ ఏడుగురు చిరంజీవులు అయ్యారు. వీరి యొక్క నామాన్ని మనం నిరంతరం తలచినా చాలు, మనకు ఎంతో పుణ్యం వస్తుంది, మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వారి యొక్క పుట్టినరోజున మాత్రం తప్పకుండా ఈ ఏడుగురు అమరులను, చిరంజీవులను స్మరించుకోవాలి, వారి నామాలను తలుచుకోవాలి. అంతేకాకుండా ఈ ఏడుగురు చిరంజీవులను తలుచుకోవడం వల్ల మనుషుల యొక్క ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయి. ఎన్నో వేల కోట్ల పుణ్యం మనకు లభిస్తుంది. 7గురు చిరంజీవులను మనం ఇంకొకసారి తలుచుకుందాం ఫ్రెండ్స్. పరశురామ, అశ్వత్థామ, కృపాచార్య, వేదవ్యాస, బలిచక్రవర్తి, విభీషణ మరియు హనుమంతుడు. Please like, share and subscribe to Raju mama one channel.